ఇవాళ కళ్ళు తిరిగిపోతున్నాయి. పేరుపాలెం వెళ్ళినా, పాతపాడు వెళ్ళినా, కాళీపట్నం వెళ్ళినా, మీరు ఎక్కడికి వెళ్తారు? మైనవల్లంకి వెళ్ళినా, వేములది వెళ్ళినా, ఇవాళ గుండెల మీద చెయ్యేసుకుని చెప్తున్నాం. ఒకవేళ చెప్పుకుంటే చెప్పుకున్నారు, తృప్తి మందే, ఆనందం వాళ్ళది. 22 రోడ్లు 280 కోట్ల రూపాయలు నిన్నటిదాకా జరిగిన, ఇంక రేపు నుంచి లేవు. నేను తెచ్చానని చెప్పుకోవడానికి రోడ్లు అయిపోయింది. ఇవాళ నుంచి ఏదైనా ఒక్క జీవో తెమ్మనండి, నేను తెచ్చానని సంతోషపడతాం. 2024 ఎలక్షన్ అయిన తర్వాత ఈ రోజు వరకు 2 కోట్లు దాటి ఒక్క జీవో లేదు, అసలు ఒక్క శాంక్షన్ లేదు. అంటే ఊరికే చెబుతున్నా మిమ్మల్ని అందరినీ, మనం మాట్లాడుకునేది మౌత్ పబ్లిసిటీ కదా. మనం చర్చించుకుంటే నాలుగు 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 ఏం జరుగుతున్నాయో విషయం అర్థం. ఎటు వచ్చిన పోలీస్ స్టేషన్లో సెటిల్మెంట్లోని ఆ ఎస్ఐలు, సిఐలు, అది డిపార్ట్మెంట్ ఏమంటున్నారు మాకు, మేము తప్పదు కదా, మేము ఇవ్వాలి కదా అంటున్నారు. అలా ఉంటారు. సరే, మంచి ఏదో చెడ్డేదో ఎలా తెలుస్తుంది? అంత బాగా చేస్తే మన గురించి ఎందుకు చెప్పుకుంటారు? వ్యత్యాసం కూడా ప్రజలకు తెలిసింది. కానీ ఎవరి పాపాన వాళ్ళు పోతారని వదిలేయకుండా మన వంతు మనం ప్రయత్నం చేయాలా, ప్రజల పక్షాన్ని మాట్లాడాలి కనుక మనం స్టేట్ వైడ్ ఈ కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టారు. వాస్తవంగా మనం కూడా ఏదో అధికారం ఇచ్చారు, వాళ్ళకి అవకాశం ఇచ్చినప్పుడు రెండో రోజు నుంచి మనం దెప్పుతాం కరెక్ట్ కాదు. అవకాశం ఇచ్చారు కనుక చెయ్యాలని మంచి మనసుతోటి.